సిటీలో తొలి.
ఉంటే బాగుంటుంది అనేది.
ఏం లేదు, 4 ఏళ్ళు ఉండంగానే ఆటో వాళ్ళ సర్లే అని చెప్పేసి అంటము, మీరు రెంట్లు కట్టుకోలేరేమో అని చెప్పటము, ఇంకా అలా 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 అంటుండేసరికి ఇంకా 1 ఇయర్కి ఒకసారి ఇల్లు మారాల్సి వస్తుంది.
సార్ చెప్తున్నా
అవునా?
మేము అయోధ్యనగర్కి వచ్చి 20 సంవత్సరాలు అయింది. ఇక దాదాపు ఒక 5-6 ఇల్లు మారుంటాము.
5-6 ఇల్లు మారు. మన వర్షాలు వరదలు వచ్చినప్పుడు బుడమేరిది మనది.
మాకు అదృష్టం బాగుంది సార్, మాకు కలవలేదు సార్, రాలేదు.
మనకి రాలేదు కదా, అటు పక్క రాలా.
అన్న, కొంచెం ముందుకు పోమ్మా, ఇంకా ముందుకు.
ప్రక్క మనకి ఇవన్నీ వచ్చి
అసలు నిజంగా అదే
అందరు కలిసి కంగారు పెడతారు చెల్లమ్మని. ఆమె వెళ్ళి ఎవరు కొట్టిందనుకో మళ్ళీ మా నాకే బొక్క.
ఈ ఆటోని ఫాలో అవ్వండి అమ్మా చాలు.
ఆ ఆటో ఫాలో అవ్వాలంట ముఖ్యమంత్రి గారు.
మళ్ళీ ఆటోని ముందుకు పో నీకు,
అరే ముందులోనేమో లెఫ్ట్ రమ్మంటాడు, నువ్వేమో రైట్ రమ్మంటావు.
అదిగండి.
అందరు కలిసి చెల్లమ్మని కన్ఫ్యూజ్ చేస్తున్నారు.
లేదు సార్, నాకు అనుభవం అయింది కాబట్టి నేను మా జనరల్గానే నేను స్లోగా తోలుతాను.
అవునా?
ప్రెగ్నెన్సీ లేడీస్ ఎక్కినా సరే మీరు చెప్పండి అమ్మ, నా ఆటో ఎక్కినప్పుడు మేము స్లోగా తీసుకెళ్తాము. సో కాబట్టి నేను తోలేదు స్లోగానే, ఇంకా ఉన్న దాంట్లో మా అమ్మాయి అనుకొని మేము జాగ్రత్తగా తీసుకెళ్తాము అని
ఇంకా ఇంకా ముందుకంట బామ్మ.
ఎక్కువ లేడీస్
స్లో
చెప్తాను.
తోలుతారా?
ఫోటో కోసం.
ఎక్కువ లేడీస్ ఎక్కుతారు సార్ నా ఆటో.
ఇప్పుడు నువ్వు చదువుకునేది నీ భవిష్యత్తుని మార్చేస్తుంది. ఇప్పుడు నీకు ఒక ఎవ్రీడే నీకు జ్ఞాపకం ఉండాల, మీ నాన్న ఆటో డ్రైవర్ గా పనిచేశాడు, మీ తాత డ్రైవర్ గా పనిచేశాడు, నువ్వు సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ కావాలి. కట్టిస్తా కట్టిస్తా కట్టిస్తా, నేను కట్టిస్తాను మా, చేస్తాను. అప్పుడు మీకు నువ్వేదైతే అనుకుంటావో అది సాధించే అవకాశం వచ్చింది జీవితంలో, గుర్తుపెట్టుకో. ఆ ఆలోచన మీ నాన్న చేయలే. ఇప్పుడు మీ నాన్న నేను చేయించే పరిస్థితి తీసుకొచ్చాడు. వాళ్ళ నాన్న ఆయనకి చెప్పలా. అంటే ఇప్పుడు ఏంటంటే పేదవాడు పేదవాడిగానే ఉండాలి.
మీ వాళ్ళల్లో ముస్లిమ్స్ లో అందరూ చదివిస్తున్నారు మా పిల్లల్ని బాగా. ఇప్పుడు మీరు మామూలుగా ముస్లిమ్స్ లో ఎక్కువ మంది, హిందువులో ఉండేవాళ్ళు, ముస్లిమ్స్ లో ఎక్కువ మంది పిల్లలు ఉంటే ఇది చేసేవాళ్ళు. ఇప్పుడు తగ్గించేశారు. దానికి నేను కూడా కారణం అప్పుడు చెప్తా ఉండేవాడు మీ అందరికీ. ఒకరిద్దరు అన్నా మీరు కూడా దాన్ని అమలు చేశారు. ఇప్పుడు కొంతమంది ఒకరిద్దరు కూడా అనుకుంటున్నారు. అందుకే ఇప్పుడు ఎక్కువ మంది పిల్లలు కావాలని మళ్ళా చెప్తున్నాను. జనాభానే మన దేశానికి ఆస్తి, ప్రజలే మనకు ఆస్తి అన్నమాట. అందరూ కలవలేదు
అని చెప్పన్నారు. ఇలా అయితే మిగతా వాళ్ళకి ఎలా ఇస్తారు, అందరం వస్తేనే కదా అందరికి బాగుండేది. మేము కొంతలో కొంత లేడీస్కి మేము ఎక్కినంతసేపు చాలా సెక్యూరిటీ సార్. వాస్తవంగా చెప్పాలి, చాలా మంది అన్నారు.
కరెక్టే. ఇప్పుడు ఏం చేయాలంటే అది భద్రత మీరు అన్నట్టు మహిళలు పెద్ద ఎత్తున ప్రోత్సహించి చేయాలి.
అవును సార్, ఎందుకంటే ఆడపిల్లలు కూడా జెంట్స్ ఆటోలు ఎక్కిన సేఫ్టీ ఉండట్లేదు.
అవును.
సో కాబట్టి మేము తిరిగినంతసేపు అయితే మాత్రం హ్యాపీ సార్. పిల్లలు ఏదన్నా గుసగుసలు ఆడుతున్న కాలేజీ పిల్లలు.
ఇది
ఎంత అవుతుంది మార్చుకోవడానికి సిలిండర్?
5 kgs sir. Cylinder వచ్చేసి 5 kgs అండి సిలిండరు. ఇది 5 kgs అంటే మనకి 400 అలా ఎక్కుతుంది సార్.
మనకు తెలుసా?
తెలుసు సార్, మీటర్ ఉంటుంది సార్.
మొత్తం అయిపోయేదాకా వెయిట్ చేస్తారా లేక కొంచెం
అవకాశం ఉంటే ముందుగానే ఫిల్ చేసుకుంటాం సార్. కొంచెం ఒక 20 కిలోమీటర్లు అలా ఉందని కానీ ముందే ఫిల్ చేసుకుంటాం సార్.
మళ్ళీ అదే బండికి పెడతారా?
అవును సార్, అదే బండి సార్. దానికి చిన్న వాల్లా ఉంటుంది సార్, పిన్ ఒకటి ఉంటుంది.
వాళ్ళకి ఎక్కడ ఎక్కడ చేసి పెట్టుకుంటారు ఇది?
ఇది మన రైట్ సైడ్ మనకి సింగనార్లో ఉంది సార్, చాలా ఉన్నాయి సార్. ఇంతకుముందు సింగనార్లో ఒకటి ఉండేది సార్, ఇప్పుడు చాలా ఉన్నాయి సార్. అన్ని ఏరియాలు ఉన్నాయి సార్, మ్యాక్సిమం అన్ని ఏరియాలు ఉన్నాయి సార్. మన ఏ ఊరు ఇలా వైజాగ్ కూడా వెళ్ళిపోవచ్చు సార్ అంత.
ఎంత వెయిట్ లాగుతుంది?
ఇది 3 members comfortable sir.
4 వరకు స్లో అవుతుందా?
అంతే సార్, అంటే స్లోగా వెళ్ళమన్నారని.
అంతేనా?
అవును సార్. కొంతమంది దీని
రూపాయలు ఇచ్చినా సరే నేను వెళ్ళను. ఇది ఆటోలో లేడీస్ ఆటో అనుకున్నారా జెంట్స్ ఆటో అనుకున్నారా, ఎలా పడితే వెళ్తే నాకు వెనకాల ఫ్యామిలీ ఉంది, మీరు ఇచ్చే డబ్బుల కోసం కాదు కదా నాకు వచ్చింది ఆటో, కాబట్టి నేను ఇంకా ఎక్కువ రోజులు మా ఫ్యామిలీకి సపోర్ట్ చేయాలి, నాకు ఇంకా చాలా డ్రీమ్స్ ఉన్నాయి, మా పిల్లల్ని చదివించుకోవాలి, మీరు ఇంకొక ఆటో ఎక్కండి, ఎంత ఫాస్ట్గా వెళ్ళి ఆటో ఉంటే అంత ఫాస్ట్గా వెళ్ళిపోండి, ఒక అడుగు తగ్గితే 100 ఏళ్ళు బతకచ్చు మనము, మీరేం అనుకోమాకండి.
అవును.
ఇప్పుడు వస్తాయి మా కంపెనీలు వస్తాయి. అమరావతి రాజధాని అయింది కాబట్టి హైదరాబాద్ కంటే బ్రహ్మాండంగా ఉంటుంది అవకాశాలు. అన్ని అవకాశాలు ఇక్కడికే వస్తాయి.
ఇప్పుడు ఏంటంటే సార్, కంపెనీలు లేకపోవడంతో పిల్లలు చదువుకొని మా పిల్లలు కూడా ఇప్పుడు ఎక్కడికో వెళ్ళిపోయి చదువుతుంటే ఇప్పుడు
అవసరం లేక అన్ని వస్తాయి, ఇక్కడికే వస్తాయి.
మాకేంటంటే సార్.
అలా మరి ఆపాలి బండి.